అందరికీ నమస్కారం. హైదరాబాద్లో ఉండే దివ్య గారు రథసప్తమి రోజు చాలా రకాల నోములు నోముకున్నారు. అంతేకాకుండా షష్టి పూర్తి నోము నోముకొని తల్లిదండ్రులకు ఇచ్చారు. చాలా బాగా చేశారు. ఈ షష్టి పూర్తి నోములో ఏమేం పెట్టుకున్నారు, ఎలా ఇచ్చారు, ఏమేం కార్యక్రమాలు చేశారు అనే దానికి సంబంధించి విషయాలన్నీ వివరంగా వివరిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రథసప్తమి రోజు ఈ విధంగా 5 పటువ నువ్వులుండలు, పప్పుండలు, ఇంకా సరిబేసి బిళ్ళల నోము, పసుపు కుంకుమ పెట్టి గౌరమ్మలను పెట్టుకున్నారు. అంతేకాకుండా చిన్నమ్మకు చిట్టిమిళ్ళ నోము, పెద్దమ్మకు పేనీల నోము అని పెట్టారు. ఇది వచ్చేసి సత్యనారాయణ స్వామి పీటల నోము. 13 సత్యనారాయణ స్వామి పీటలు పెట్టుకుని పూజా సామాగ్రి అంతా పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇంకా ఇది లవకుశుల నోము. ఇక ఇక్కడ వచ్చేసి 13 జబ్బలు తీసుకున్నారు. ఒక్కొక్క దాంట్లో 365 పువ్వొత్తులు, 365 జంజము, 100 గ్రాముల చిట్టిమిల్లు, ఇంకా విభూతి ఉండపెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. ఇక్కడ రెండో సైడ్లో డాల్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా దివ్య గారే తయారు చేశారు. చాలా బాగా తయారు చేశారండి. ఈ విధంగా చక్కగా పందిరి వేసి పందిట్లు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఏనుగు పైన ఊరేగి వస్తున్నట్టుగా రెడీ చేశారు. ఇంకా పందిరికి చక్కగా ఏనుగు, ఇంకా తబలా బొమ్మలు, ఇక్కడ పెట్టిన ఐటమ్స్ అన్నీ కూడా దివ్య గారే తను స్వయంగా తయారు చేసి పెట్టారట. ఇంకా బంధు బలగం నోము నోముకున్నారు. బాదం మిల్క్ గ్లాసుల నోము కూడా నోముకున్నారు. ఇంకా షష్టి పూర్తి నోములో వచ్చేసి 13 రకాల వస్తువులు ఒక్కొక్కటి 60 చొప్పున పెట్టారట. అవి గాజులు 60, పసుపు కుంకుమ ప్యాకెట్లు 60, సిల్వర్ ఫ్లవర్స్ 60, అరిసెలు 60, ఇంకా 10 రూపాయల నోట్లు 60, బీడ్స్ 60, జాకెట్ బట్టలు 60 పెట్టారు. హెయిర్ బ్యాండ్స్ 60, చాక్లెట్స్ 60, ఇంకా రాళ్ల నెక్లెస్లు అని చెప్పేసి చిన్నవి తెచ్చారట, అవి కూడా 60 పెట్టారు. అంజీరు 60. ఈ విధంగా దాదాపు 13 రకాల ఐటమ్స్ ఒక్కొక్కటి 60 చొప్పున పెట్టారట. ఈ విధంగా షష్టి పూర్తి నోము, బంధుబలగం నోము తీసుకుని పుట్టింటికి వెళ్ళారు. బంధుబలగం నోముతో పాటు బంధువులందరినీ కూడా తీసుకుని ఈ విధంగా ఇంట్లోకి బయలుదేరారు. షష్టి పూర్తి నోము అంటే దాదాపు షష్టి పూర్తి లాగానే చేశారట. ముందుగా తల్లిదండ్రులతోటి గణపతి పూజ చేయించారు. తర్వాత ఈ విధంగా తల్లిదండ్రిని కూర్చోబెట్టి చక్కగా మంగళ స్నానాలు కూడా చేయించారు. దివ్య గారి కుటుంబమే కాకుండా వచ్చిన బంధువులందరూ కూడా ఇద్దరి దంపతులకు ఈ విధంగా మంగళ స్నానాలు చేయించారు. తర్వాత ఇద్దరికి మంగళహారతి ఇచ్చారు. బట్టలు కూడా ముట్టించారు. ఇంకా దివ్య గారి దంపతులకు కూడా బట్టలు పెట్టారు. వాళ్ళు కూడా బట్టలు పెట్టారు. తర్వాత తల్లిదండ్రులు బట్టలు కట్టుకుని వచ్చారు. చక్కగా సాంప్రదాయమైన దుస్తులతో చక్కగా ఉన్నారు. ఇంకా తను ఉలాటం కూడా వేసుకున్నారు. తర్వాత పాదపూజ చేశారు. బ్రాహ్మణుల సమక్షంలో మంత్రోచ్చారణల మధ్యలో చక్కగా పాదపూజ పూర్తి చేశారు. తర్వాత తల్లిదండ్రికి బొట్టు పెట్టి బట్టలు పెట్టి తను నోముకున్న బంధుబలగం నోము ఉంది కదా, అది ఇచ్చారు. తల్లిదండ్రికి దండలు తెచ్చి ఇచ్చారు. దండలు కూడా మార్చుకున్నారు. షష్ఠి పూర్తి నోము 60 సంవత్సరాలు పూర్తయిన తల్లిదండ్రులకు మాత్రమే ఇస్తారు. ఇంకా తను తీసుకొచ్చిన అరిసెలు, గాజులు, పువ్వులు, పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఫ్లవర్స్, ఇంకా బీడ్స్, జాకెట్ బట్టలు, ఇవన్నీ కూడా తల్లిదండ్రులకు ఇచ్చారు. 13 రకాల వస్తువులు ఒక్కొక్కటి 60 చొప్పున తల్లిదండ్రులకు ఇచ్చారు. ఈ విధంగా షష్టి పూర్తి నోము నోముకొని చక్కగా తల్లిదండ్రులకు ఇచ్చారు. పండుగలాగా జరుపుకున్నారు. అందరు బంధువులందరూ కూడా వచ్చారు. బంధుబలగం నోము కూడా ఇచ్చారు. దివ్య గారు చాలా బాగా చేశారండి. తల్లిదండ్రుల చేత కేక్ కటింగ్ కూడా చేయించి అందరూ చక్కగా ఆనందంగా గడిపారు. ఫ్రెండ్స్, చూశారు కదా, హైదరాబాద్లో ఉండే దివ్య గారు నోముకున్న నోములు, ఇంకా షష్టి పూర్తి నోము నోముకొని తల్లిదండ్రులకు కూడా ఇచ్చారు. షష్టి పూర్తి లాగానే జరిపించారు. చాలా బాగా చేశారండి. ఫ్రెండ్స్, మీ ఇళ్లలో ఈ విధంగా షష్టి పూర్తి నోము నోముకొని ఉంటే ఏ విధంగా నోముకున్నారు, ఎలా ఇచ్చారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.